Hello అండి, welcome to Chetan Hasini vlog. మీరైతే ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరైతే బాగుండాలి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఈరోజు అయితే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తాం. ప్రతి మహిళకు ఉపయోగపడే వంటింటి చిట్కాలు అయితే చూస్తాం. డైలీ టెన్షన్ పడతాం దాన్ని, అలాంటి టెన్షన్ కూడా వెళ్ళిపోతుంది వీడియో చూస్తే. మనీ సేవింగ్ టిప్స్, మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. రాండి అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనమైతే ఆయిల్ can packet తీసుకొస్తాం. దాన్ని ఆయిల్ can వేసుకున్న తర్వాత ప్యాకెట్ వేస్ట్గా పడేస్తాం. దాన్ని ఎందుకు వేస్ట్గా పడేసేదాం? ఇలా సిజర్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఒక ప్యాకెట్ అయితే ఇలా కట్ చేసుకోండి. తర్వాత అయితే చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మరో ప్యాకెట్ అయితే ఇలా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో మీరైతే అప్పుడప్పుడు వేస్ట్గా పడేస్తారు. దాన్ని ఎందుకు వేస్ట్ పడేసడం? ఇలా చూడండి, మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్లో అయితే కట్ చేసుకోండి. నా ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నాను చూడండి. మనమైతే గోధుమ పిండి కలుపుకుంటాం. దాన్ని కలుపుకున్న తర్వాత ఎక్కువగా ఉంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుంటాం. అలా వేసుకుంటే గట్టిగా అయిపోతుందని ఈ ఆయిల్ can కవర్లో వేసుకుంటే ఆయిల్ ఉంటుంది చూడండి. ఇలా వేసుకుంటే మెత్తగా స్మూత్గా బాగుంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇలా అనుకోండి, చపాతీ అయితే చాలా బాగా వస్తుంది. ఆయిల్ ఉంటుందని ఇలా అనుకొని ఇలా మడుచుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుంటే కూడా ఉంటుంది చూడండి. చూడండి, ఇలా పెట్టుకుంటే ఒక 2 రోజులు చపాతీ పిండి ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే మనము పక్కన పెట్టుకున్నాం దాన్ని ఆ ఆయిల్ కవర్ చూడండి. ఇలా సిజర్ తీసుకొని కింద పక్కన ఇలా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే చపాతీకి ఉజ్జుకుంటాం దాన్ని, రుద్దుకుంటాం దాన్ని, సారీ చపాతీకి ఒబ్బట్టు కూడా ఇలా రుద్దుకుంటాం దాన్ని. ఆయిల్ క్యాన్లో చూడండి, దీంట్లో అయితే ఆయిల్ ఉంటుంది. ఇలా రుద్దుకుంటే చపాతీకి రౌండ్గా చాలా బాగా వస్తుంది చూడండి. ఇలా తీసి ఇలా వేసుకుంటే చపాతీ ఇలా రుద్దితే చాలా బాగా అయితే వస్తుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకు వేస్ట్గా ఆయిల్ ఎందుకు వేస్ట్గా పడేస్తారు? ఇలా ఇప్పుడైతే ఇలా ఉపయోగపడుతుందని చూడండి. ఇలా అనుకుంటే చేతిలో చాలా బాగా అయితే వస్తుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక వాటర్ can అయితే తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత పైనుండే కవర్ని రిమూవ్ చేసుకోండి. ఇలా రిమూవ్ అయితే చేసుకోండి. తర్వాత పైన మూత ఉంటుందని ఇదైతే ఓపెన్ చేసుకోండి. తర్వాత ఒక పిన్ తీసుకోండి. స్టవ్ అంటించుకొని పిన్ అయితే వేడిగా ఉండాలి. ఇలా హోల్స్ నేను ఎలా చూపిస్తున్నానో అలా హోల్స్ అయితే పెట్టుకోండి.
ఇలా అయితే హోల్స్ పెట్టుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇలా అయితే హోల్స్ పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. తర్వాత ఈ వాటర్ can ఇలా పెట్టుకోండి. మనమైతే ఆయిల్ వేసుకుంటాము. గోధుమ పిండి అలా చపాతీ చేసినప్పుడు గోధుమ పిండి వేసుకుంటాం. దాన్ని ఇలా వేసుకుంటే చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా వేసుకుంటే కింద అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఇలా వేస్తే కింద అంతా వెళ్ళిపోతుందని చూడండి. ప్లేట్లు అంతా అయిపోయి ఇలా వేసుకుంటే కింద అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీనికి ఒక టిప్స్ చెప్తాను రండి. ఇప్పుడైతే ఒక వాటర్ can అయితే తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా కట్ చేసుకోండి. వాటర్ can సగభాగాన ఇలా కట్ చేసుకోండి చూడండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే సిజర్ తీసుకొని ఇలా కొంచెంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇది సమానంగా కట్ చేసుకోండి. ఇప్పుడు పైన మూత అయితే ఓపెన్ చేసుకోండి. తర్వాత ఇలా పెట్టుకొని మనం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, టీ పొడి, ఆయిల్ కూడా ఇలా వేసుకోవచ్చు చూడండి. ఇలా చేతిలో ఇలా వేసుకుంటే ఒక చాక తీసి ఇలా కలిపితే సులువుగా వెళ్ళిపోతుంది పిండి అయితే, కింది వేస్ట్ కాకుండా ఇలా సులువుగా వెళ్ళిపోతుంది చూడండి. ఇలా అంతే. ఇదైతే గోధుమ పిండి, టీ పొడి, ఆయిల్ కూడా ఇలా వేసుకోవచ్చు. అన్ని దానికి ఉపయోగపడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత బాటలు అయితే ఇలా క్లోజ్ చేసుకోండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనము చపాతి విజ్జుకుంటాం. దాన్ని పిండి అయితే కింది వేసుకున్నప్పుడు వేస్ట్గా వెళ్ళిపోతుంది చూడండి. ఇలా వేసి ఇలా రుద్దుకుంటే పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది చూడండి. చపాతీ ఇలా రుద్దుకుంటే ఇలా అనుకొని కొంచెంగా చూడండి, ఇలా అనుకొని ఇలా రుద్దుకుంటే పిండి అయితే వేస్ట్ కాకుండా ఉంటుంది చూడండి. ఇలా రుద్దుకుంటే ఇలా వేసి ఇలా రుద్దుకోండి చూడండి, పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది. రుద్దుకుంటే రౌండ్ షేప్లో బాగా వస్తుంది చపాతీ అయితే, పిండి వేస్ట్ కాకుండా నీట్గా ఉండిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా రుద్దుకుంటే చూడండి చాలా బాగా అయితే వస్తుంది చపాతీ రుద్దుకుంటే. మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చూడండి. ఇలా వేసుకొని రుద్దుకుంటే పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది, ఇంకా టిప్స్ కొన్ని ఉంది. ఇప్పుడు రుద్దుకున్నాను చూడండి ఎలా ఉందో. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరీలు కాల్చినప్పుడు, ఏమైనా వడలు కాల్చినప్పుడు, బోండాలు కాల్చినప్పుడు ఎక్కువ ఆయిల్ ఇడుస్తుందని అలా ఈడ్చినప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెంగా సాల్ట్ వేసుకుంటే ఆయిల్ ఈడదు, ఆయిల్ పాటు ఆయిల్ అలానే ఉంటుంది. మీకు వీడియో కోసం పూరి ఒకటి కాల్చి చూపిస్తున్నాను చూడండి. ఒక పూరి వేసుకున్నాను. పూరి వేసుకున్న తర్వాత పూరి అయితే తీసి చూపిస్తున్నాను. ఆయిల్ అయితే అలానే ఈడకుండా అలానే ఉంటుంది చూడండి. సాల్ట్ వేసుకుంటే ఆయిల్ పాటు ఆయిల్ అలానే ఉంటుంది, ఈడకుండా ఆయిల్ అలానే ఉంటుంది.
ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే రైస్ ఎక్కువగా తీసుకొస్తాం, దాన్ని పురుగులు పడిపోతుందని. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఒక 1 ఇయర్ దాకా నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. వెల్లుల్లి ఒక 2-3 తీసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా వేసుకుంటే పురుగులు పడదు. ఎక్కువ రోజులు రైస్ అంటే నిల్వ ఉంటుంది, పురుగులు పడకుండా ఉంటుంది. ఇలా వేసుకొని ఇలా అనుకోండి, నేను ఎలా చూపిస్తున్నానో. మీకు అయితే ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. లెమన్ తీసుకొస్తాం దాన్ని, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత మనం వంటలకు యూస్ చేస్తాం దాన్ని, కొంచెం ఆయిల్ తీసుకొని లెమన్ పైన ఇలా అప్లై చేసుకొని, ఎంత లెమన్ ఉందో అంత లెమన్కి అప్లై చేసుకొని బాక్స్లో ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళ ఉదయం లేస్తే ఎక్కువగా టెన్షన్ పడతారు, దాన్ని వెల్లుల్లి ఉలవడానికి ఇలా టెన్షన్ పడతారు, చేతులు నొప్పి అయిపోతుందని. ఇలా వెల్లుల్లి ఇలా ఉలవాలంటే ఈజీగా ఉలుచుకోండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకున్న తర్వాత చాకులో ఇలా అనుకోండి. చాకులో అనుకున్న తర్వాత పైనుండే పొట్టంతా తీసుకోండి. ఈ పైనుండే పొట్టంతా తీసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. పైనుండే పొట్టంతా తీసుకున్న తర్వాత చూడండి, నేను మీకు వీడియో కోసం చూపిస్తున్నాను. ఇలా ఉలిస్తే చేతులు అయితే నొప్పి అయిపోతుంది చూడండి. ఇలా గోర ఈ సైడ్లో ఉండే గోర అయితే నొప్పి అయిపోతుంది చూడండి, ఈ సైడ్లో నొప్పి అయిపోతుంది. చాలా కష్టపడతారు దాన్ని, కష్టం లేకుండా ఇలా ఉల్చుకోండి. ఇప్పుడైతే ఒక టంబ్లర్ తీసుకోండి. టంబ్లర్ తీసుకున్న తర్వాత వాటర్ కొంచెంగా పోసుకోండి. టంబ్లర్లో వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం దాన్ని ఇది వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలానే నానబెట్టుకోండి. ఒక 3 నిమిషాలన 5 నిమిషాలన ఇలా నానబెట్టుకోండి. ఉదయం లేస్తే ఏ అడవడి లేకుండా ఇలా ఉల్చుకోండి, పని కూడా తొందరగా అయిపోతుంది. ఒక 5 నిమిషాలన 3 నిమిషాలన పెట్టుకొని చూడండి. ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాను చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ సైడ్లో ఇలా అంటే మనకు సులువుగా వెల్లుల్లి రెప్పలు అయితే సులువుగా ఉల్చుకోవచ్చు. చూడండి ఎంత సులువుగా వస్తుందో, ఈజీగా అయితే ఇలా క్లీన్ అయిపోతుంది వెల్లుల్లి పొట్టులు అయితే. పని కూడా తొందరగా అయిపోతుంది. ఉదయం ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇలా వెల్లుల్లి అయితే ఇలా ఉల్చుకుంటే పని సేవ్ అవుతుంది చూడండి. ఇలా ఉల్చుకోండి, ఎంత బాగా అయితే వెల్లుల్లి వస్తూ ఉందో క్లీన్ అయిపోతుంది చూడండి. పొట్టు అయితే ఒకే ఒక సెకండ్లో చూడండి, అవన్నీ ఎన్ని ఉల్లిపాయలున్నా కూడా ఒక సెకండ్లో ఉలవచ్చు. ఇలా వేసుకొని ఇలా ఉల్చుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. బాయ్ ఫ్రెండ్స్. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెల్లుల్లి అయితే ఇలా ఈజీగా ఉంచుకోండి, మీకు పని సేవ్ అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.